రసూల్పురలో BRS నాయకుడు టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దివంగత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సాయన్న విగ్రహానికి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. కంటోన్మెంట్లో సాయన్న చేసిన సేవలను ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
సాయన్న గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వారు మన మధ్య లేకపోయినా కానీ వారి యొక్క ఆశయాలు కంటోన్మెంట్ ప్రజలకు మరి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి. గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలకు వారితో మమేకమై అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా మరి సాయన్న గారి నేతృత్వంలో ఇక్కడ పేదవాళ్ళకి ఇల్లు కట్టడం కానివ్వండి, మంచినీటి సమస్య పరిష్కారం కానివ్వండి, సివరేజ్ సమస్య పరిష్కారం కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి సమస్యలకు వారి పరిష్కారం.